కొంటి కుంటక్కల్లారా పెళ్లి పోదామత్తరా.
పోయిరా పో. పెళ్లి పోయిరా పో.
మీరు చీర కొనేరా, నాకు రైక కొనేరా.
కొని.
బా, ఏమున్నాయి పో, ఎర్ర. మంచిగా నోరు ఊరిపోతాంది ఫ్రెండ్స్ చూస్తుంటే నాకైతే. మెల్ల.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పుడే
ఇప్పుడే పండుకున్నా, ఇంటికాడ ఉంటే ఇదే పండుకునుడే.
ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే దందకైతే వెళ్ళి వచ్చేసిన. దందకైతే వెళ్ళి వచ్చి లక్ష్మిని లేపిన. లేపుడుతో ఇట్లా మొహం గిట్లా కడుక్కున్నది. పొద్దుట కొద్దిగా అంత అన్నం అయితే మరేసిందట, అంటే అన్నం పోని పేసిన కదా?
అన్నం పోని పేసిన.
అన్నం పోని పేసిందట. అదైతే నేను తిన్నా. తిని లక్ష్మి అయితే లేపితే ఇగో లక్ష్మి అయితే ఇప్పుడే మొహం గిట్లా కడుక్కున్నది. ఈరోజు మరి ఏం కూర వండుతావు?
కోడిగుడ్ల కూర వండుతా. కోడిగుడ్ల కూర వండుతా.
ఎన్ని వండుతావు?
ఐదు తెస్తా, నాలుగు ఉడకబెడతా, ఒకటి పగలగొట్టి వండుతా.
అంతేనా?
అంతే.
మరి టక్కన కానీ పోయా.
కాలుకైతే పట్టేసుకున్నా.
ఫ్రెండ్స్, నిన్న గోరు ఊసింది. గోరు ఊస్తే లక్ష్మి కాలుకైతే నిన్న పట్టి కట్టించిన, అంటే హాస్పిటల్కి అయితే వెళ్ళినాం. 600 రూపాయలు ఖర్చు అయినాయి. మంచిగా రెండు సూదులు, ఇంజక్షన్లు, మందులు ఇట్లా తీసుకొచ్చినాం.
నిన్న రెండు సూదులు అయినాయి, మొన్న రెండు సూదులు అయినాయి. 3 రోజుల పంటి ఆరు సూదులు అయినాయి ఫ్రెండ్స్. ఆరు సూదులు అయినాయి. 1200 లేచినాయి దెబ్బ ఇంటికాడ ఉన్నందుకు.
1200 ఖర్చు పెట్టిపించింది లక్ష్మి.
నేను ఖర్చు పెట్టాలని పెట్టించిన.
గదే దెబ్బ తాకింది కానీ నువ్వేం కావాల్సుకొని పెట్టిపిస్తున్నావు అని.
తిన్నానా ఏమన్నా?
పని చేస్తే దెబ్బ తాకింది బై మిస్టేక్లో, ఎవరికైనా అంతే కామన్ అది. ఇప్పుడు లక్ష్మి అయితే ఇప్పుడు ఒక ఐదు కోడులు వేసి కూర వండుతావు కదా?
కోడులు.
పో నువ్వు టక్కన పో, నేను పంపేస్తాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు గోడకట్ట నీళ్ళు పడతా. నీళ్ళు పడిన తర్వాత లక్ష్మి అయితే కోడుగులు వేసి కూర చేస్తాడ. మరి వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు.
చేయండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు లక్ష్మి ఏమాత్రం ఆలోచించకుండా ఎగ్ సైజ్ తీసుకొస్తుంది. పో. ఓకే ఫ్రెండ్స్, చూడండి, లక్ష్మి అయితే పొద్దుట అన్నం అయితే మరేసింది. కొద్దిగా అన్నం అయితే ఉన్నది.
నేనైతే ఉడకబెట్టడానికి అయితే ఇగో గంజులు అయితే ఇస్తానా. నాకైతే సర్ది పట్టేసింది.
ఎన్ని కోళ్ళు తెచ్చినావు?
ఐదు కోడులు తెచ్చిన.
ఫ్రెండ్స్, లక్ష్మి నేనైతే రేపటి నుంచే దందకైతే వెళ్తాం. లక్ష్మి ఇన్ని రోజులు ఒక మినిమం 10 రోజుల దాకా, 10-12 రోజుల దాకా రెస్ట్ తీసుకున్నది మొత్తం. అంటే అంటే పని అయినది వారం, పని అయిపోయి వారం అవుతుంది.
వారం. 10 రోజులు వేసుకో.
10 రోజులు రెస్ట్ తీసుకున్నది. ఇక లక్ష్మి కాలేజ్ సెట్ అయిందట. ఇక రేపటి నుంచి దందకైతే వెళ్తాం లక్ష్మి నేను.
పత్తి కట్టుకొని ఊడు పట్టేపటి కంచెరైతే.
ఎందుకంటే ఆ గోరు నొప్పి పోవాలంటే ఇంకా ఇంకా అంటే గోరు అది పుండు పోవాలంటే బాగా టైం పడుతుంది కదా. అందుకనే ఇక దందకు పోవాలనే ఉద్దేశంతో ఇదేనా?
అంతే. ఇంటికాడ ఉంటే ఇగో ఈ పైసలు వెళ్తలేవు ఒకటి, మళ్ళా ఇంటికాడ డబ్బు అవుతలేదు నాకైతే.
పైసలు వెళ్తలేవు.
ఎప్పుడు పోయేదాన్ని కదా.
బోర్ కొడుతుంది.
అందుకని బోరు కొడుతుంది ఇంటికాడ ఉన్నా అని.
బోర్ కొడుతుంది కదా.
పండుకుంటే మజ్జు. అందువల్లనే నేను కూడా ఇవాళ పోతా అనుకున్నా కానీ ఆయన
అక్కడ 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 ముట్టించినావా? ఇలా ఒక్కరోజు రెస్ట్ తీసుకో, రేపటికైనా పోదాం అన్న.
రేపటికి అది అంతే అన్నాడు.
నేను కూడా పోయినా కానీ ఫ్రెండ్స్ దందా దొరకలేదు నాకు. ఎందుకంటే దగ్గర పాటలు తిరిగితే ఎక్కువ దొరకదు.
గంప బేరాన్ని పోతా అనుకున్నా, మా ఇట్లా ఇట్లా డబ్బాలు ఏరుకుంటేందుకు కాదు, గంప బేరాన్ని పోదాం అనుకున్నా కానీ పోయలేకపోయినా. మా ఆయన అద్దన్నాడు, అయితే సప్లాకున్నా ఇంటికన్నా.
ఇక రేపటి కాంచి ఇద్దరం లాంగ్ కొడితే ఫ్రెండ్స్ ఇద్దరికైతే సెట్ అయిపోద్ది. బేరం అయితే ఉప్పేస్తా.
ఉప్పేస్తా.
ఓకే.
ఇప్పుడైతే ఉల్లిగడ్డలు టమాటాలు మిర్చి అయితే వస్తానా.
ఎన్ని తీసుకున్నావు ఉల్లిగడ్డలు?
8 ఉల్లిగడ్డలు తీసుకున్నా. ఇంత ఇంతే.
చిన్న పితుకులే.
పెద్ద అయితే 3 ఉల్లిగడ్డలతో అయిపోతుంది.
డబల్ అన్నట్టు, త్రిబుల్ అన్నట్టు.
ఈ పిల్లలు ఈ తల్లులు అన్నట్టు.
కానీ అబ్బా.
అవుతుంది కదబ్బా.
ఏమో ఏమో తీస్తాను అనుకోని ఇటు చూస్తాను అట్లా.
ఇదే సైలెంట్గా ఉన్నా అయితే చూస్తానా అని చెప్తున్నా.
Shake baby shake, shake baby shake.
ఇప్పుడైతే టమాటాలు ఉల్లిగడ్డలు మిరపకాయలు అయితే కోసిన. ఇప్పుడైతే కూర అయితే పొయ్యి మీద పెడదాం పదండి.
పా కుంటి లక్ష్మి అంతేనా? కుంటి కుండకల్లారా పెళ్ళికి పోదామత్తారా? అవునరా? కుంటి కుండకల్లారా పెళ్ళికి పోదామత్తారా?
పేరా పో, పెళ్లి పేరా పో,
మీరు చీర కొనేరా నాకు రైక కొనేరా?
కొనియావు మరి.
ఫ్రెండ్స్ ఆ సాంగ్ ఎట్లుందో కామెంట్ చేయండి. నేను పాడే పాట మా అమ్మ పాడుతా అప్పుడప్పుడు పాట. ఇప్పుడు అడిగి అక్కడ పొట్టు తీసిస్తావా?
ఉడికినాయి.
ఈ భయం ఎత్తావా?
ఏంపుతాము, ఫ్రై చేస్తా కొడుకులు.
కోడిలో ఫ్రై చేసి
ఫ్రై చేస్తే మస్తు ఉంటుంది.
ఓకే మరి పొట్టు తీసి ఫ్రెండ్స్, ఆ లక్ష్మి అయితే కోడిగుడ్లను ఫ్రై చేస్తుందట. పొట్టు తీసి మంచిగా నూనెలో వేంపి కూర చేస్తుందట. మళ్ళీ అలా పడదు ఇట్లా గుడ్డు.
పడది.
ఆ?
అట్లా పడనీయ కదా. ఏమంటే?
మంచిగా ఉడికి గట్టి ఉడికినాయి కదా బాగా. మీరు పొరది పొరది తుట్టి వెళ్తుంది. పొర ఉంటుందిరా చిన్న. ఇది పొర ఇప్పుడుది.
పొర ఉంటుంది కానీ పిచ్చి పిచ్చి అవుతుందేమో అని భయం.
ఫ్రెండ్స్, లక్ష్మి అయితే ఇప్పుడు కోడిగుడ్లు అయితే నూనెలో అయితే ఎంపుతుంది. వావ్, రెడ్గా మస్తుగా
మస్తుగా.
తీ తీ, తీ. మాడిపోయి ఇట్లా తీ.
తీస్తాను, ఆగో. రెడీ తీసుకుంటాను.
బా, ఏమున్నాయి పో ఎర్ర. మంచిగా నోరు ఊరిపోతాను ఫ్రెండ్స్ చూస్తుంటే నాకైతే. మెల్లగా మీద పడే ఇట్లా. అందులోనే కొంచెం నూనె అది ఉల్లిగడ్డ ఇట్లా వేసుకుంటే కదా. Wow, what a miracle. Okay, okay, okay. వేస్తావా ఉల్లిగడ్డ?
వేస్తా.
వేసే.
ఓ.
నూనె కదా.
నూనె కథ.
ఓకే.
తాలింపు గింజలు వేస్తానా?
బాగా వేసినావు అనుకుంటా.
లేదు, కొన్ని వేసిన.
ఓకే. మిరపకాయలు ఇట్లా వేసేయ్.
మిరపకాయలు, ఉల్లిగడ్డలు వేస్తానా?
ఉడకలే ఇంకా?
ఉడకలే. ఉల్లిగడ్డలు కొంచెం ఉడకద్దా?
ఉడికినాక టమాటా వేస్తావా?
టమాటాలు వేస్తా.
ఓకే.
పసుపు వేస్తా.
ఉప్పు వేస్తావు, కారం వేస్తావు, ఇంకా?
గంతే.
ఆ?
గంతే.
వేసి. పసుపు.
పసుపు వేస్తానా?
చెంచాడా?
చెంచా.
బా, కొసరైపోతే ఏమవుతుందో?
కొసరు వేయాలి.
వేసి వేసి.
ఇప్పుడు నువ్వు టమాటాలు కొట్టేది పోతావు. టమాటాలు కొట్టేది పోతే ఒక్క టమాటా అన్న వేయకుండా ఉంచుతారా?
బరాబరే.
మొగ్గిస్తారా, వేయరా? కూర వేసేటప్పుడు కూడా మొగ్గు ఉంచుకోవాలి.
టమాటా వేస్తావా?
టమాటా.
వేస్తా.
వేసేయ్. వావ్, కూర ఎదగాలంటే టమాటాలు ఎక్కువ పడాలా.
పడితే రెండు పూటలు అవుతాయి.
ఓకే.
లేకపోతే ఒకటే పూట అయిపోతుంది.
ఏమైందిరా? అయిపోయిందా?
కొడుగుడ్లు మంచిగా అయిపోయాడు. ఒక్కటి ఒక్కటి దొంగతనం చేస్తాను, చూస్తానా నేను.
ఏ అద్దు, కూరలు తింటే మంచిగా ఉంటుంది టేస్ట్, ఇది టేస్ట్.
అద్దు, నువ్వు చెప్పద్దు. అట్లా ఏం పేడ పెడితే నోరు ఊరుతుంది, అందుకనే.
స్మెల్ మంచిగా వస్తుంది కమ్మ కమ్మ. కానీ కూరలు తింటే మంచిగా ఉంటుందిరా. ఉప్పు వేస్తావా?
ఉప్పు వేస్తా, కారం వేస్తా.
రెండో కోస డబక్.
చెంచాడు వేసిన ఉప్పు.
తక్కువ చూసుకుందాం.
తక్కువ ఉంటే చూసుకుందాం అంటే నన్ను తెలిసిపోయింది.
అవు.
అవును. చెంచన్నర కారం పొడేస్తానా?
వేసేయి.
వేస్తున్నా, వేసిన అయిపోయింది.
గుడ్డు ఎప్పుడు వేస్తావే? మసాలా వేసి, మసాలా వేసి ఫస్ట్ గుడ్లు వేయి.
చినుగుతలేవు కదా. సూర్య మసాలా వేస్తాను కొద్దిగా అంతా.
సై. Okay okay okay. Friends, Lakshmi అయితే కొడుకులు అయితే వస్తుంది, పోసే. వా.
మంచిగా ఉడుకుతుంది అన్నట్టు.
ఓకే, ఈ గుడ్డు కూడా ఎత్తావు ఇప్పుడు?
అయ్యో, ఈ గుడ్లేయ ఉడకద్దు అది. ఇది మంచిగా.
వేస్తే మంచిగా ఉంటాయి అనుకుంటా. ఎస్.
ఏ అద్దు అద్దు.
వద్దా?
ఇవి మంచిగా ఉడికినాయి. అవి పచ్చి వాసన వస్తుంది. ఉడకద్దా మంచిగా? అదంతా నీట్గా ఉడికినాక కలిపి కోడిగుడ్లు వేయాలి.
ఓకే, వేసే.
ఉండని 5 నిమిషాల పాటు.
5 నిమిషాలు ఉన్నాయా?
ఉండని. ఇట్లా అవుతుంది.
మంచిగా ఉడికినాయి ఇప్పుడు.
మంచిగా ఉడికింది.
అది అడుగు కూడా అంటుంది. వావ్, అట్నే ఉంటుంది పెద్దగా చిన్నది.
చేసిన కదా.
వేసే కోడిలు వేసే, కోడిలు వేసి కలుపు. అంటే కలిపేగా మళ్ళా. ఎస్, నాలుగు కోడిలు కథ. ఇప్పుడు కలుపుకో కింద మీద, కింద మీద, కింద మీద.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనకైతే కూర అయితే రెడీ అయింది. చూసారుగా ఫ్రెండ్స్, ఆ వీడియో అయితే ఇప్పటితో ఆపేస్తున్నాం. నేను ఇప్పుడు దొంగ వెళ్ళి వచ్చి నేను ఆ యుద్ధంకే మరేష్ అన్నం ఉంటే లక్ష్మి నేను తిన్నాను, అందుకే నేను ఇప్పుడు తినే వీడియో తీస్తలేను. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే ఇది. ఏదో ఒక వీడియోతోటి మీకు రోజు
తినే వీడియో తీస్తలేవా, తీస్తున్నావా?
తీస్తలేను ఇక ఫ్రెండ్స్.
ఇంతకుముందు నువ్వు అట్లనే అన్నావు కాబట్టి అంటానా నేను.
ఓకే ఫ్రెండ్స్, మేము ప్రతిరోజు కూడా మీతో కలవాలి, ప్రతిరోజు కూడా మీతో వీడియో ద్వారా మీకు ఒక ఆ వీడియో ద్వారా మీతో కలవాలనే ఉద్దేశంతో రోజు కూడా ప్రతిరోజు కూడా వీడియో తీస్తున్నా. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ
ఇన్ని రోజులు గ్యాప్ వచ్చినందుకు ఇప్పుడైతే మేమైతే మొన్నటి కంచెలి టకటక తీస్తాను మేమైతే వీడియోలు.
టక్క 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 వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అవుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ లేకపోతే లక్ష్మి అయితే బాధపడుతుంది, చాలా మంది సబ్స్క్రైబ్ చేస్తలేరని. ఖచ్చితంగా లక్ష్మి కోసం చిన్న సబ్స్క్రైబ్ చేయండి, ఇక షేర్ అవసరం లేదు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి.
లక్ష్మి కలెక్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, షేర్ అవసరం లేదు. Like, share, like, comment, subscribe చేస్తే సరిపోద్ది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో కలుద్దాం.
ఉండాలి. అబ్బా కాళ్ళు తొక్కినావు. కాళ్ళు తొక్కినావు.
అంతవరకు బాయ్.
బాయ్.